ఎంత కొన్నారు నా గిత్తనే?
70,000.
70,000.
70,000.
ఎవరి నుంచి వచ్చారు?
నల్గొండ.
నల్గొండ. ఎప్పుడు వస్తూ ఉంటారా సంతకి? మీ దగ్గర గిత్తలు ఏమైనా ఉన్నాయా?
దగ్గర ఉన్నాయి ఆల్రెడీ 4 జతలు.
4 జతలు ఉన్నాయా? మంచి మంచి గిత్తలు ఇలా సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్తుంటారా? ఈ గిత్తని ఎంత కొన్నారు?
ఒకటే అండి, 70,000.
ఒకటి 70,000. మీ దగ్గర ఉన్న గిత్తలు ఏమన్నా అడిగితే ఇస్తారా ఎవరికన్నా?
నేను అమ్మను, ఓన్ సాధన దానికి మన వ్యవసాయం పనులకు ఉండాలనేది
మీరు అమ్మరా? ఓకే, అంతే, ఓన్లీ ఒక మోజేనా?
అంతే. మోజు.
అంతేగాని అమ్మరు, తీసుకెళ్ళి వ్యవసాయం చేయిస్తారు. ఓకే, thank you అన్న. చూడండి మంచి మంచి గిత్తలు చూడండి, పాలపళ్ళ దూడ సైజు,
ఎంత మొత్తం 4 ఎంత పోయినాయి? లక్ష రూపాయలా? పోయినా మొత్తం
ఎర్రపట్ట దూడ. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
డోర్
డోన్. ఏ జిల్లా?
కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా.
కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా నుంచి వచ్చారు. ఎంత కొన్నారు అన్న ఈ దోళ్ళు?
ఇవే 96,000.
96,000. ఇక్కడికి కోదాడలో మంచి మంచి దోళ్ళు కొనడానికి వస్తుంటారా మీరు?
మేము వారం వారం వస్తుంటాం.
వారం వారం వస్తుంటారు. మీ దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి?
మగాళ్ళ ఇప్పుడు 7 గిత్తలు ఉన్నాయి.
7 గిత్తలు ఉన్నాయి. కొని మంచిగా వ్యవసాయం చేపిస్తారా?
మేము ఏ సైజ్ చేస్తాం, 2 బేరగాలు అయితే బేరగాలు రైతులకు అమ్ముతాం.
రైతులకు అమ్ముతారు, మంచిగా వ్యవసాయం చేస్తారు. అయితే ఈ గిత్తలు ఎంత కొన్నారు?
96,000 కొన్ని.
96,000 కొన్నారు బ్రదర్. అక్షరాల ఈ జతను ఎర్రబట్ట దూడ, మంచి కలరు, మంచి సైజుకి వచ్చే పాలపళ్ళ దూడల్ని కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. రైతు పేరు వచ్చేసరికి అంజిగారండి.
అంజీ.
నంద్యాల జిల్లా నుంచి వచ్చారు కోదాడ సంతకి. ఇక్కడ మంచి దూడలు దొరుకుతాయని 76,000 96,000కి అయితే కొనడం అయితే జరిగింది బ్రదర్. వీరి దగ్గర ఇలా కొనుక్కెళ్ళేసి మంచిగా వ్యవసాయం చేయించేసి వీటికి పనులు నేర్పేసి ఎవరైనా కావాలంటే అమ్ముతారు బ్రదర్. రైతులకి అని ఎవరికైనా కావాలని అంటే అమ్ముతారు. మంచి మంచి దూడల్ని ఇలా రెడీ చేసేసి ఇలా అమ్ముతారు. ఒకసారి నెంబర్ చెప్పు బాబాయ్
95
గట్టి.
15 85 10 04.
0 0 4. సరే, thank you brother. మంచి పాలబట్ట దూడ, దూడ మంచి సైజుకి వచ్చే దూడ బ్రదర్. చూడండి, ఇక్కడ కొన్నవారు అయితే ఎవరు లేరు బ్రదర్. చూడండి, ఇక్కడ దొరికి కోడెదూడలు, పాలపల్ల కోడదోడలు ఎక్కడ దొరకవు బ్రదర్. మంచి మంచి క్వాలిటీ గల్లా పాలపల్ల దూడలు కోదాడలో దొరుకుతాయి బ్రదర్. చూడండి.
జత చెప్పాలి. ఆ దిగుతలేదు కాదు, దీనిలే.
ఏ ఊరన్నా మీది?
నల్గొండ అన్న.
నల్గొండ జిల్లానా?
నల్గొండ జిల్లా, మునుగోడు మండలం.
ములుగు మండలం. ఎంత కొన్నారు జత?
జత 1,00,000 పడ్డాయి అన్న.
జత 1,00,000 రూపాయలు పడ్డాయంట బ్రదర్. ఆ పడుకున్న గిత్త, ఈ గిత్త జత 1,00,000 రూపాయలు పడ్డాయంట.
ఇది
ఎప్పుడు వస్తుంటారా సంతకి ఇక్కడికి?
ఎప్పుడు వస్తాం అన్న.
మంచి మంచి దూడలు ఇక్కడ దొరుకుతాయా?
మంచిగా దొరుకుతాయి.
వారం వారం వస్తుంటారా?
వారం వారం వస్తాం అన్న.
వ్యవసాయం చేపిస్తారా వీటి చేత?
ఇక కొద్దిగా పెద్ద అయినాక వ్యవసాయం అన్న.
అది పెద్ద అయిన తర్వాత వ్యవసాయం చేపిస్తారు.
వ్యవసాయం చేపిస్తాం.
ఊరి పేరు ఏం పేరు?
ఊకొండి గ్రామం అన్న, మునుగోడు మండలం, జిల్లా నల్గొండ.
నల్గొండ. 1,00,000 రూపాయలు, అక్షరాల 1,00,000 రూపాయలు కొన్నారు బ్రదర్ జత.
అన్న.
చూడండి, చూడండి గిత్త అక్షరాల 1,00,000 రూపాయలు అయితే కొనడం జరిగింది. నల్గొండ జిల్లా నుంచి వచ్చారు, కోదాడకు రావడం అయితే జరిగింది. ఎంతెంత దూరం నుంచి అయినా వచ్చేసి ఇక్కడ మంచి దూడలు దొరుకుతాయి కాబట్టి కోదాడకు వచ్చేసి దూడలు, మంచి దూడలను సెలక్షన్ చేసుకొని తీసుకెళ్తారు బ్రదర్. మన రాష్ట్రంలో ఎక్కడ దొరకని మంచి మంచి పాలపల్ల దూడలు కొనుగోలు చేయడానికి వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి దూడలను అయితే కొనడం అయితే జరుగుతుంది. ఈ అన్నగారు అయితే నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. అక్షరాల 1,00,000 రూపాయలకి జతనైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది.
చూడండి ఎంత గిత్త ఎంత నీట్గా నిలబడిందో చూడండి గిత్త. మంచి మంచి లేగదూడలు, మంచి సైజుకి వచ్చే లేగదూడలు. చూడండి ఎంత నీట్గా నిలబడ్డాయో దూడండి. ఒంగోలు జాతి వృషభరాజములకు ప్రసిద్ధి. మంచి మంచి ఒంగోలు గిత్తలు కొనడానికి ఎంత దూరమైనా వచ్చేసేసి ఈ కోదాడ నుంచి కొనడానికి ఎంతెంత దూరం నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. మంచి మంచి లేగలు అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. దేశం నలుమూలల నుంచి కూడా కోదాడ అయితే రావడం అయితే జరుగుతుంది బ్రదర్. చూడండి, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? సత్తెనపల్లి మండలం,
భీమవరం నుంచి.
ఎంత కొన్నారన్న జతని?
1.15 కొన్నాను. 15.
1,15,000 రూపాయలకైతే ఈ గిత్తల జతను కొనడం అయితే జరిగింది. ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారా సంతకి?
వస్తాం.
మంచి మంచి దూడలు ఇక్కడ కోదాడలో దొరుకుతాయా?
అవును, దొరుకుతాయి. 10.
ఇప్పుడు ఎన్నిసార్లు ఎన్ని జతలు తీసుకెళ్లారు ఇక్కడి నుంచి?
5-6 జతలు తీసుకెళ్ళాం.
5-6 జతలు తీసుకెళ్లారు. ఇన్ని తీసుకెళ్ళి మంచిగా వ్యవసాయం చేపిస్తారా?
వ్యవసాయం చేద్దాం.
ఎవరన్నా కావాలంటే ఇస్తారా?
ఇస్తాం.
అక్షరాల 1,15,000 రూపాయలకైతే ఈ జతను కొనడం అయితే జరిగింది. చూడండి, మంచి టాప్ అండ్ టాప్గా ఉన్నాయి గిత్తలు. భీమవరం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు 1,15,000 రూపాయలకైతే జతను కొనుగోలు చేయడం అయితే జరిగింది.
పల్నాడు జిల్లా.
ఎవరికన్నా కావాలంటే వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
9652609727.
ఏది కావాలి బేరం ఇంకా పో, ఇంకా నువ్వు టిఫిన్ చేసి వస్తావు ఇంకా.
ఎవరి నుంచి వచ్చారు బాబాయ్?
గిద్దలూరు దగ్గర అక్కపల్లె. గిద్దలూరు
గిద్దలూరు దగ్గర అక్కపల్లి నుంచి వచ్చారు.
అక్కపల్లె, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
రమణారెడ్డి పేరు.
పేరు రమణారెడ్డి.
రమణారెడ్డి. ఈ కోడ 55,000.
55,000 కొన్నారు. దీనికి జోడిగా ఇంకేం కొనలేదా?
ఏం పనిలే, కుదరలే, దీని దత్తకు కుదరలే.
దొండైతే 55,000 కొన్నారు బ్రదర్.
పాలపల్ల దూడ,
పాలపల్ల దూడ 55,000 రూపాయలకైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది ప్రకాశం జిల్లా వారు. రైతు పేరు వచ్చేసరికి రమణారెడ్డి గారండి. అక్కపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా నుంచి
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం, రాచర్ల మండలం, రాచర్ల మండలము,
రాచర్ల మండలం,
గిద్దలూరు తాలూకా, ప్రకాశం జిల్లా, ఊరు అక్కపల్లె.
గిద్దలూరు తాలూకా, ప్రకాశం జిల్లా వారు. వారు అక్కడి నుంచి వచ్చి పాలపల్ల దూడల కొనుగోలు చేయడానికి ఇక్కడికి వచ్చారు బ్రదర్. ఒక దూడనైతే కొన్నారు. అక్షరాల 55,000 రూపాయలకైతే దూడనైతే కొనడం అయితే జరిగింది. చూడండి, మంచి సైజుకి వచ్చే పాలపల్లె కోడదూడ.